అప్పటి పరిస్థితులు అంటే అప్పటి పరిస్థితులు బాగా లేకుండే. ఎందుకంటే ఇప్పుడు మా ఊళ్ళోకి వెళ్ళి ఉద్యమంలోకి వెళ్ళి చాలా మంది పోయారు. ఒక్క కుటుంబం నుంచి వెళ్ళి ముగ్గురు పోయారు, ఒక్కొక్క కుటుంబం నుంచి వెళ్ళి ఒకరు పోయారు. ఇంకో పీడిఎస్ పార్టీ అని ఆ కుటుంబంలోకి వెళ్ళి వేరే అదర్ క్యాండిడేట్స్ ఇద్దరు వేరు, చాలా మంది ఇద్దరు వేరు.
వేరే కుటుంబాలకి వెళ్ళి ఇద్దరు పోయారు. ప్రభాకర్ వాళ్ళ తమ్ముడు
మా గ్రామంలో నక్సలిజం అనేది ఇంటింటికి విలేజ్ మొత్తం నక్సలిజాన్ని కాపాడిర్రు, నక్సలిజాన్ని కడుపులో పెట్టుకొని దాచుకున్నారు.
విలేజ్ మొత్తం.
అప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అప్పుడు పరిస్థితి ఘోరంగా ఉండే. మేము అసలు వాస్తవానికి అసలు ఊళ్ళో పడుకోపోయేది, చుట్టుముట్టేది పోలీసు వాళ్ళు, చుట్టుముట్టి మొత్తం బాగా ఇంటింటికి శోకమే, ఎమ్మ కొట్టుడు కొట్టేది. అయినా నక్సలిజాన్ని కాపాడింది ఈ ఒక్క గ్రామం కాకుండా అన్ని గ్రామాలు కడుపులో పెట్టుకొని దాచుకున్నాయి.
అంటే అప్పట్లో ఇంతమంది పోరుబాట పట్టడానికి కారణం ఏముండే?
కారణం ఏంటంటే వాళ్ళు పోరుబాట పట్టింది ఎందుకంటే అన్న అక్క చెల్లె ఆయి బాయి దొరతనం పోవాలి, దొరతనం పోవాలి, దొర పోకిళ్ళు పోవాలి, ఉన్నోడు లేనోడు సమానం కావాలి, వాళ్ళ పార్టీ సిద్ధాంతం అనేది సిద్ధాంతంతో వాళ్ళు బయటికి పోయారు. అప్పటి నుంచి వెళ్ళి వీళ్ళు ఎప్పుడు నక్సలైట్లు తయారయ్యారో అప్పుడు అన్న అక్క చెల్లె ఆయి బాయి తమ్ముడు అనేది ఏర్పడ్డది.
ఆ రోజులలో ఏమైందంటే స్వేచ్ఛ లేదు మానవునికి, చిన్నవానికి స్వేచ్ఛ లేదు, బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ లేదు, కూర్చుండే అధికారం లేదు. ఇక్కడ చింత చెట్లు ఉండే, చింత చెట్టు ఏర్ల మీద కూర్చుండే ధైర్యం కూడా లేదు చిన్నోళ్ళకు.
అప్పుడు
చిన్నోళ్ళు అంటే దళితులకు కానీ చిన్న జాతికి చెందిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూర్చుండే స్వేచ్ఛ లేదు.
అదే తక్కువ కులం అని పిలువబడుతున్నారు. ఏది తక్కువ కాదు కానీ.
కూర్చుండే స్వేచ్ఛ లేక అప్పుడు ఇది మొదలైంది. ఏంటి, నక్సలిజం మొదలైంది.
అప్పుడే.
అప్పుడే మొదలైంది. అప్పుడు మొదలైన తర్వాత క్రమక్రమంగా 85 నుంచి 90 సంవత్సరాల వరకు విలేజ్ మొత్తం ఆకర్షించుకున్నది. ఆకర్షించుకొని ఎట్లయితే దొరలును మనం బయటికి వెళ్ళగొట్టాలి, వాళ్ళు ఎట్లయితే మనం స్వేచ్ఛ రావాలనే ఉద్దేశంతో ఈ ప్రతి ఒక్కరు ముందుకొచ్చిండ్రు. ముందుకొచ్చి విలేజ్ మొత్తం ఇక్కడ నుండి జిల్లాల స్థాయి కూడా పోరాడి అప్పటి నుండి తీసుకొచ్చిన విప్లవమే ఇవాళ ఈ రోజున ఈ ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది, కూర్చుండే ధైర్యం ఉన్నది, ప్రతి ఒక్కరితో మాట్లాడే ధైర్యం ఉన్నది, ఎమ్మెల్యేతోని కానీ ప్రతి ఒక్కరితో కానీ కూర్చుంటే ధైర్యం ఉన్నది, మాట్లాడే శక్తి ఉన్నది.
అప్పట్లో ఒకసారి పోలీసులు ఊరు మొత్తం చుట్టుముట్టి ఫైరింగ్ చేసినట్టు నిజమేనా?
చేసిండ్రు, ఊరు మొత్తం రన్ అప్ చేసిండ్రు.
చేసి ఫైరింగ్ చేసిల్లట కదా.
మాకు అసలు పండుగ వస్తే మాకు ఆ సంబరమే లేదు. ఏ పండుగ వచ్చినా, సంక్రాంతి, దీపావళి, ఉగాది ఏది వచ్చినా చుట్టూ రౌండ్ అప్ చేసుడు, ఎవ్వరిని కొడితే వాడిని ఎమ్మ కుట్లు కొట్టేది, బ్రహ్మాండంగా కొట్టేది.
అప్పుడు
ఇప్పుడు ఒక్క కుటుంబంకి వెళ్ళి ముగ్గురు కూడా కారణం ఏంటంటే వాస్తవానికి మాతోటే వ్యవసాయం చేసేది ఆయన. ఇది ఆజాద్.
ఆజాద్.
సారే.
సరే.
నాతోటి వ్యవసాయం చేసేది. మేము ఈ కలిసి మెలిసి మంచిగా ఉండేది అన్నట్టు. అయితే ఒకటి ఏంటంటే ఆయన పాపం చిన్న సన్న మామూలు కుటుంబం వాళ్ళది. అయితే ఏం చేసిండంటే ఆయన ఉద్యమంలో పోయినాక ఇదంతా మంచిగా లేదు, పోలీసు వాళ్ళు కొడతారు, ఇబ్బంది అవుతుందని ఆయన మానుకుంటాడు. మానుకొని కోఆపరేటివ్ బ్యాంకు ఎలక్షన్కు అది చేసిండు. చేసినాక ఈ కొంతమంది దొంగన అప్పుడు ఇక ఎట్లుంటారు ఇక, ఈ చిన్నోడిని ఎదగనియద్దు, ఈ చిన్నోడిని బతకనియద్దు అనే ఉద్దేశం బట్టి ఈ మా వెలిశాల రామకృష్ణ మాకు సంబంధించిన మా ఆ గాదర్ల అశోక్కు సంబంధించిన సభ్యత్వాలన్నీ చింపేసారు. చింపేసినాక మేము అందరం ఓట్లకు పోయినాం. ఓట్లకు పోతే ఓట్లు లేదు, అవి సభ్యత్వాలు లేవు, ఏది లేదు. మేము పోయిన సంవత్సరం వేసినా ఇప్పుడు ఎందుకు వేయద్దు మేము, అసలు మా ఏం చేసారు అని అన్నాక లాస్ట్కు 5 గంటల వరకు ఎలక్షన్ ముగిసింది. మొత్తం క్లోజ్ చేస్తారు కదా. చేసినాక ఒక అతను ఈ ఇంటి పక్క వేరకు సభ్యర్థులని చింపినట్టు, అయ్యో ఇవన్నీ సభ్యర్థులు చింపినా కానీ లబోదిబో కొట్టుకుంటే ఎలక్షన్ కమిషనర్ టైం అయిపోయింది. అప్పుడు వాళ్ళ మాట అయినది, చిన్న మాట ఎక్కడైనా టైం అయిపోయిందని క్లోజ్ చేసిండు. ఎంత లొల్లి పెట్టినా అసలు పట్టించుకోలే ఎలక్షన్ కమిషన్. ఏం చేసిండు, ఆర్థికంగా లాస్ అయిపోయారు బాగా. అప్పటికే వాళ్ళ అమ్మాయిని పుస్తల తాడు కుదబెట్టి ఎలక్షన్కి వచ్చి, ఎలక్షన్కి వస్తేనన్నా ఈ దెబ్బలు తప్పుతాయి, కొట్లు తప్పుతాయి, ఎందుకని ఉద్దేశం కూడా ఆయన ఎలక్షన్ పోతే ఆయనను నెగలనీయలే. అక్కడ బాగా ఊరికే ట్రబుల్ చేస్తూ ఉన్నారు. ట్రబుల్ చేస్తూ ఉంటే ఇదంతా కథ మంచిగా లేదు.
ఈ గాదర్ల సారయ్యని.
సారయ్యను. ఇక ట్రబుల్ చేస్తుంటే ఉద్యమంలోకి పోయిండు.
పోయిండు మళ్ళా.
పోయినాక వాళ్ళ తమ్ముళ్ళు ఇప్పుడు అక్కడ చదువుకుంటారు హనుమకొండ. ఒకసారి వచ్చిర్రు, వచ్చి అన్నను మీరు రాకుర్రా తమ్మి, వద్దు, నేనే బతకలేకపోయినా, అసలు వాస్తవానికి నేను పోయేటోడిని కాదు అది అని అంటే, నువ్వు చెప్తే మేము ఎందుకు వింటావు అన్నా, నువ్వు ఏదైనా పని చెప్పు చేద్దాం కానీ నువ్వు మాకు చెప్పాను, మాకు చెప్పలేదా, మేము సుతా అట్లనే పోతాను అని చెప్పారు వాళ్ళు. చెప్పారు వాళ్ళు సుతా అక్కడి నుంచి హనుమకొండ నుంచి హనుమకొండ.
ముగ్గురు వేలు.
ముగ్గురు వేరు.
ముగ్గురు అన్నదమ్ములు.
ముగ్గురు అన్న. ఆ రవి, అశోక్.
అశోక్. అప్పుడు ఒక తరం తరమే పోరుబాట పట్టింది.
పోరుబాట పట్టి ఇంటింటికి తన్నులు తిననోడు లేడు ఇక. అట్లా కడుపులో పెట్టుకొని దాచుకున్నారు. వాస్తవానికి వాళ్ళు ఉద్యమము తెలంగాణ రావడానికి కొట్లాడిర్రు. ఉద్యమం అందరూ సమాంతరంగా బతకాలనే ఉద్దేశం పడి వాటిలో పోరాడిరు వాళ్ళు. ఆ పోరాటమే ఇవాళ అన్న, అక్క, బాయి, చెల్లె, తమ్ముడు అనే ప్రేమ అనురాగాలు పెరిగిపోయినాయి.
ఆ తర్వాత దొరలు పోయిలే ఈ నుంచి?
దొరలు అంటే ఒక జగన్ రెడ్డి అంటే ఆయన చంపేసారు వాళ్ళు. భూస్వాములు ఏంటి ఇక్కడ?
ఉమ్,
ఆయన ఏం లేరు పెద్ద మా వెలిశాల్లో భూస్వామి అంటాడు.
ఉమ్. ఉంటే బయట ఊళ్ళల్లో ఉండి పెత్తనం చెలాయించేవాళ్ళు.
ఇక్కడ ఉన్న ఆయన అంత పెట్టి ఆయన అంత చేసిండు కానీ పెద్ద భూసాయం కాదు. క్యాండిడేట్ కాదు.
క్యాండ్ మంచిగా కాక వాళ్ళ వీళ్ళకు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అటు ఇస్తే చంపేసిర్రు ఆయన జగన్ రెడ్డి అంటే.
చాలా ఊరు అంటేనే మొత్తం పార్టీ.
ఇప్పుడు పరిస్థితి ఓకేనా ఇప్పుడు?
ఇప్పుడు ఓకే, మాకేం లేదు, మంచిగా స్వేచ్ఛగా ఉంటాను.
మాకేలే కానీ
మీ తరమే పోయింది, అటు పోయింది మీ తరమే.
మా తరం నా ఏజ్.
ఇప్పుడు పిల్లలందరూ చదువుకుంటారు.
ఎంత నష్టపోయినా మరి.
చాలా నష్టం, గ్రామం గ్రామం నష్టపోయింది. తన్నులకు గుద్దులకు వాటికి వీటికి.
సంపాదించిన గుంటే ఉన్నది కానీ మేము
మా గ్రామం అయితే కూలి చేసుకుంటారు తప్ప ఆర్థికంగా డెవలప్మెంట్ ఉన్నదైతే లేదు.
మా ఇల్లు మా ఊరు మొత్తం దగ్గర బంగ్లాలు కనిపిస్తాయి ఎక్కడ.
కనబడి ఇప్పుడు కొంచెం.
అదే ఇప్పుడు చూస్తున్నాం, అందుకే ఊరంతా తిరిగి వచ్చినాం మేము.
నేను వచ్చినాక హనుమాన్ కాకతీయులు కట్టిన బాపతి గుడి ఉంటే దాన్ని టెంపుల్ చందాలు అడిగి ఆ టెంపుల్ ఒకటి నిర్మాణం చేసినాం. ఉత్తమ గ్రామ పంచాయతీ అయింది. ఇప్పుడు అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
బంగ్లాలు ఎలా ఉండేది ఆడ.
ఇప్పుడు సారయ్య గాదర్ల సారయ్య ఎంతవరకు చదువుకుండే?
ఆయన 10th degree చేసిండు.
అప్పుడే డిగ్రీ చేసిన ఆ రోజుల్లో.
డిగ్రీ చేసిండు, మళ్ళా వెనకసిరి IT చేసిండు.
ఐటీఐ చేసిండు.
నాకన్నా ఒక సంవత్సరం పెద్ద.
మీ అశోక్, రవి వీళ్ళు?
వీళ్ళు సుత అంతే, ఐదు ఇంటర్ చేసాడు, ఇంజనీర్ ఇంటర్ చేసాడు.
అంత చదువుకుని కూడా పోరుబాట పెట్టి ఇప్పుడు అప్పట్లో పోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఆల్మోస్ట్ బయటకు వచ్చేసిరా, ఇంకెవరన్నా ఉన్నారు?
ఇప్పుడు ఇక మా ఇక్కడ నుంచి అయితే పోలేదు.
ఇక్కడ నుంచి అయితే పోలేదు. ఇక గాజర్ల రవితోనే ఆఖరిగా.
మాకు అంటే మాకే ఆయన ఏం పెట్టలే కానీ మావాడు ఉన్నాడు ధీమా ఉండే.
అదే లోపల పోరుబాటలు ఆడు ఉద్యమంలో పోయిండు కాబట్టి.
మావాడు ఉన్నాడు కదా, మాకు ఆయన కొంచెం ధైర్యం ఉండే.
ఇక ఎవరు లేరు, అంతా అయిపోయారు మీ ఊరు నుంచి.
ఇప్పుడు ఎవరు లేరు.
అంటే 200 మందిపై మాజీలని ఇక్కడ పోలీసులు కేసులు పెట్టి మిమ్మల్ని చాలా ఇబ్బందులు.
15 20 కేసులు ఒక్కొక్కరు.
ఒక్కొక్కరు.
అట్లా అది నిజమేనా?
నిజమే.
విలేజ్ పెట్టిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది విలేజ్ పెట్టి చాలా మంది ఉన్నారు, చాలా మంది డెవలప్ అయ్యారు.
ఇప్పటికి రాలే కదా.
ఊరు పట్టుకున్నాడు ఎక్కడ అక్కడనే.
ఎక్కడనే ఉన్నారు.
ఎక్కడనే ఉన్నారు.
ఒక్కొక్కరికి 20 కేసులు ఉన్నాయి.
20 కేసులు. మీ మీద ఏమన్నా పెట్టిరా?
నా మీద 4.
ఉన్నాయి.
మీ మీద 4 ఉన్నాయి. మీ మీద ఏం లేవు.
నా మీద లేవు. లేవు. అంటే నేను ఇక పొద్దున్న 7 గంటలకు పోతే సాయంత్రం 7 గంటల దాకా వ్యవసాయం చేసేది. నన్ను దెబ్బలకి ఇట్లా ఏం కొట్టలేదు.
కొట్టలే.
కొట్టలే.
అంటే అప్పుడు ఏం జరిగిందంటే చిట్యాల కాలేజీ కావాలని వీళ్ళు పార్టీ మీటింగ్ పెట్టిండ్రు.
మన పని మనం చేసుకునేది కాబట్టి.
పెద్ద సంఖ్యలో మీటింగ్ పెట్టిండ్రు. అక్కడ చిట్యాల పోతాను, పోయే సమయంలో పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేసిండ్రు.
పోలీసులు మిమ్మల్ని ఎంతమంది చేసిర్రు?
అంటే ఓఎస్డి ముగ్గురిని కిడ్నాప్ చేసిండ్రు. నన్ను, బండి రవిని, బాబుకి మన
అదే ఏ యొక్క సమయం.
అదే బాబుని ముగ్గురిని కిడ్నాప్ చేశారు. ముగ్గురిని కిడ్నాప్ చేసి ఓఎస్డి గారు మొగులపల్లిలో పోలీస్ స్టేషన్ పెట్టారు. అప్పుడు తీసుకుపోయి జైల్లో కోర్టులో సరెండర్ చేసి జైలు తీసుకుపోయారు.
అంటే కాలేజీ కొరకే అప్పుడు చిట్యాల కాలేజీ కావాలని పోరాటం చేస్తారు. ఆ పోరాటంలో మేము కూడా పోతాం.
ఈ ఊరలో ఎవరు పోయినా దేనికి పోయినా అనుమానించి కేసులు పెట్టేవాళ్ళు.
ఇక్కడ నుంచి చాలా మంది పోయారు.
భయం
అంటే బస్సులను చెక్ చేసి, బస్సులను చెక్ చేస్తా అంటే బస్సులల్లో మేము కూర్చుండి ఎక్కడ పోతానో వేరే పర్కాలు పోతాను. అందులో మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి 3 రోజులు ఉంచుకొని జైలుకు పంపి విడిచిపెట్టారు. కోర్టులో సరెండర్ చేసి. అట్లా జరిగింది అప్పుడు ఆ రోజులలో.
భయపడేది, ఎవరు భయపడేది. ఇక్కడికి వచ్చిన కానీ అమ్మ వెలిశాలకి ఇంత మంచోరు, మేము అందరు భయపడతారు అనేది వాళ్ళు పొమ్మన్న పోపోయేది. అటువంటి గ్రామం అన్నట్టు.
వెలిశాలకు అట్లా కట్ట తిరుగుతుంది జీబు అని అంటే పోయి బాగా ఎక్కడో పడేది, గుట్టకోడు చెట్టుకోడు ఎక్కడో ఎక్కడో విలేజ్లో యువకుడు అనేటోడు ఉండకపోయేది.
అంత ఫోన్లు లేకున్నా ఎంబడి ఎంబడే ఇంటిమేషన్ వచ్చేది.
ఇన్ఫర్మేషన్ వచ్చేది.
ఎంబడి ఎంబడే. అంత ఫోన్లు ఇప్పుడంటే ఫోన్లు అన్ని కమ్యూనికేషన్ ఉండే, అప్పుడు ఏది లేదు.
అవును. లేదు. అవును.
ఇక్కడికి పంగిడిపల్లికి టేక్ మాట్లాడి పోలీసు వాళ్ళు వస్తారంటే ఎక్కడొక్కడ యూత్ అంతా అలర్ట్ అయ్యేది మొత్తం. ఎక్కడ ఊళ్ళో ఒక్కడు ఉండకపోయేది.
పారిపోయేది. పోని వాళ్ళని కూడా పట్టుకుపోయి తన్నడము.
అందరినీ ఎవరు దొరికితే వాడిని
ఈ అట్టోడు పచ్చోడు తీసుకపోయి కొట్టేది.
ఎమ్మ కొట్టుడు అన్ని దెబ్బలు కొట్టినా ఒక పాయింట్ సుత లీక్ అవుట్ చెప్పి ఇవాళ వీళ్ళు వచ్చిర్రంటే తెల్లారు వాళ్ళు వస్తారు, మళ్ళీ వీళ్ళు పోయిందంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు పోయిందంటే వీళ్ళు వచ్చారు. ఇదే కథ.
ఇదే కథ. ఇప్పుడు ఇక్కడ సరే ఈ ఏరియాలో ఘోరమైన ఘటన అంటే ఏదైనా జరిగిందా? ఘోరం అంటే ఘోరం, అబ్బా చీ అన్నట్టు.
మా దగ్గర ఎన్కౌంటర్ కానీ ఏది కానీ కాలే వాస్తవానికి.
కాలే ఇక్కడ
మా దగ్గర కాలే. అక్కడ మా దగ్గర ఎన్కౌంటర్ ఇది శాంతి స్తూపం అన్న లేపిరు కానీ అది సరిగా ఆ మందు పాత్ర పెట్టక బయట నుంచి వచ్చి కొంచెం అంతా పోయింది.
కొంచెం పోయింది.
అది ఇది కనుక బేలంటే మా ఊళ్ళకెళ్ళి కొంచెం ప్రాణ నష్టం జరుగు
జరుగు
రెండోది ఏంటంటే
పెద్ద ఎత్తున జరుగు.
అక్కడ మల్లారం కాడ
ఎన్కౌంటర్
కాబట్టి
ఇద్దరు ముగ్గురు అక్కడ ఎన్కౌంటర్ అయింది. ఇక దాంతో వదిలేసి ఇక వదిలేసి ఇక్కడ వెలిచిన తెల్లారా ఎన్కౌంటర్ అయింది.
అక్కడ ఎన్కౌంటర్ అయింది కాబట్టి ఎందుకు అన్నట్టు.
ఇక అదే గిది అనుకున్నారు వదిలేసి.
అదే రోజు ఇక ఇక్కడ ఈ దెబ్బ అయింది, అక్కడ ఆ దెబ్బ అయింది.
మా దగ్గర అయితే ఎలాంటి గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి హాని జరగదు.
ఎందుకంటే ఈ ఊరి పేరు మీద డైరెక్ట్ ఒక పాటే ఉన్నది. ఆ పాట చూసి ఎప్పటి నుంచో ఈ ఊరు గురించి ఓ డాక్యుమెంటరీ తీయాలని నేను అనుకునేదాన్ని. అట్లా ఇప్పుడు ఈ ఊరికి రావడం జరిగింది. ఇంకా ఈ ఏరియాలో అసలు అప్పట్లో అంటే పొలాలు వ్యవసాయం చేస్తానికి చెరకలు అట్లా ఎలాంటి పంట పండించేటోళ్ళు అప్పుడు ఈ ఏరియాలో?
అప్పుడు కొంచెం వాటర్ తక్కువగా అన్న, వాటర్ తక్కువ, పంటలు మామూలే. 10 అంత ఖాళీ స్థలం ఉండే బాగా, 2-3 ఎకరాలు 4 ఎకరాలు ఇట్లా చేసుకుంటారు. ఇప్పుడు డెవలప్ అయిన కొద్దీ వాటరు బోర్లు ఇవన్నీ అయిన కొద్దీ చాలా డెవలప్ అయింది. చాలా బాగా అంత చెప్పదగ్గే డెవలప్ ఏం లేదు. పేరు పెద్దది అన్నట్టు సామెత అంతే.
అదే అంటారు, పేరు గొప్ప ఊరు దిబ్బ.
వాళ్ళదే, వాళ్ళతోటే మాకు మా గ్రామానికి వాళ్ళు ప్రపంచం మొత్తం పేరు వచ్చింది. ఆయన ఒక్కడు మొన్నటిదాకా మాకు ధైర్యం ఉండే కానీ ఆయన చేసింది లేదు, మాకు ఏం
పేరు వాళ్ళతోనే లాస్ వాళ్ళతో.
ఇగో మా ఊరుడు ఒకడు ఉన్నాడు.
వాళ్ళతోటి లాసు పేరు వచ్చింది.
అన్న ఓకే.
వాళ్ళతో పేరు వచ్చి వాళ్ళతో లాస్.
వెలిశాలంటేనే అబ్బో వెలిశాలట అనే భయం ఉండేది ఒక్కొక్కరు.
చుట్టుపక్కల చెప్పుకునేది కూడా వెలిశాల పేరు చెప్పుకుంటారు ఇప్పటికీ.
చెప్పుకునే చెప్పుకునే
అప్పుడు దొంగతనం చేసేటోడు కూడా తగ్గిండు. దొంగతనం ఈ ఏరియాలో మోటార్లు ఎత్తుకపోయేది, ఇక్కడ మోటార్ ఉంటే అక్కడ ఎత్తుకపోయి అమ్ముకునేది. ఆ మోటార్లు తీసుకపోయేటోళ్ళు ఉంటారు, తీసుకొచ్చి ఇక్కడ రాత్రి తెల్ల నైటు వాళ్ళను కొట్టుడు, వాళ్ళతోని ఇక్కడ ఎత్తుకొచ్చినాం అని అటువంటి చేత ఈ ఏరియాలో ఇప్పుడు దొంగతనం లేదు. పట్టు రోడ్డు మీద పోసినా ఇప్పుడు కొట్టబెట్టోడు లేడు. దొంగతనాలు తగ్గినాయి, దోపిడీ కూడా తగ్గింది, వ్యభిచారాలు చేసేటోడు కూడా తగ్గింది. ఆ కొట్టుడుతో దొరల పెత్తనం అయితే ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి ఏరియాలో దొంగతనాలు తగ్గినాయి. ఆ మోటార్లు ఎత్తుకపోయేవాళ్ళు, వైర్లు ఎత్తుకపోయేటోళ్ళు ఉంటారు చాలా మంది, అవన్నీ తగ్గినాయి.
ఇది వరద
దొరల పెత్తనం ఎప్పుడు తగ్గింది? ఏ సంవత్సరంలో?
90 తర్వాత,
90 తర్వాతనే తగ్గుకుంటూ వచ్చింది.
85 నుంచి స్టార్ట్ అయింది.
నాకు తెలియదా?
స్టార్ట్ అయింది.
90 తర్వాత, 90లో ఉధృతమే ఉన్నది అప్పుడు వాతావరణం.
మీరే పడతాను ఇవాళ రోజు పడతాను
పార్టీ బలోపేతంగా ఉన్నది 90లో. 90 తర్వాత 95 అట్లా కొంచెం కొంచెం ఇక్కడ తగ్గింది.
సమ్మర్ మాకు ఏ స్థలంలో రేవంత్ రెడ్డి సమ్మక్కలకు మాదే పక్క పక్క రాలేదు.
చర్చలకు గవర్నమెంట్ పిలిచింది. అప్పటి నుంచి వెళ్ళి ఎన్కౌంటర్ స్టార్ట్ అయినాయి.
ఇంక ఎక్కువైపోయినాయి.
అప్పటిదాకా వాళ్ళ మీద ఈ కాలే.
ఎక్కువైనాయి.
అవు. ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు అనేది చూసిర్రు.
చూసి
వాళ్ళకు ఇంటెలిజెన్స్ ఉంటది కాబట్టి వాళ్ళ వాళ్ళ ద్వారా తెలుసుకొని ఎవరు ఎవరికి సహకరిస్తారో తెలుసుకొని మళ్ళా రిటర్న్గా చాలా ఎన్కౌంటర్ జరిగినాయి ఆ తర్వాత.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో
సిరిసిల్లలో మాట్లాడింది గణేషే కదా, అది అప్పటి నుండి ఎక్కువైంది.
అవును. ఇక
అంత మాదే గ్రామం వెలిశాలంటేనే పేరు, కానీ మా గ్రామం చాలా ఇప్పటి వరకు మేము అసలు పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేసుకోము, పోలీస్ స్టేషన్ కేసుకి పోము, కొట్టుకోము, పుర్రెల వాళ్ళు కొట్టుకోము. ఏమైనా ఉంటే మా గ్రామాన్నే సమస్య సాల్వ్ చేసుకుంటాం, మంచిగా హ్యాపీగా ఉంటాం. ఉండకాడికైనా కొంచెం పోము మేము పరిష్కరించి.
పోలీస్ స్టేషన్కి అయితే పోరు, ఏ సమస్య వచ్చినా ఇక్కడే పరిష్కరించుకుంటారు. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, దాదాపు ఒక 20 ఏళ్ళ క్రితం ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటో గ్రామస్తులను అడిగితే మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు అప్పట్లో ఇక్కడ శాంతి స్తూపము పోలీసు వాళ్ళు ఇక్కడ ఏర్పాటు అయితే చేసిర్రు. ఒకసారి ఆ శాంతి స్తూపాన్ని అయితే మనం చూద్దాం పదండి. ఈ శాంతి స్తూపం దగ్గరే పల్లె ప్రకృతి వనం అనే ఇక్కడ ఏర్పాటు చేసిర్రు.
ఫ్రెండ్స్, ఇదే వెలిశాలలో పోలీసు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి శాంతి స్తూపం. ఇక్కడ శిలాఫలకం ఉన్నట్టుండే, లేదు ఇప్పుడు పెట్టలేదు. ఆహా, అప్పుడే పెట్టలేదా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ శిలాఫలకం పెట్టడానికి ఇట్లా ఇట్లా సిమెంట్తో ఇట్లా చేసిర్రు కానీ పెట్టలేదట. ఇప్పుడు ఈ స్తూపాన్ని ఏ సంవత్సరాలు కట్టిల్లు?
85.
85లో కట్టిల్లు.
85.
అంటే అంత ముందు నుంచి ఇక్కడ ఉద్యమం నడుస్తా ఉంది.
ఉద్యమం నడుస్తాంది.
అంతే. ఇప్పుడు ఇక్కడ కూలగొట్టింది ఎక్కడ? మన నక్సలైట్లు ఈ సైడా?
ఇక్కడ కూడా. ఇక్కడ పెట్టారు.
ఆహా.
ఇలా పెడితే మళ్ళీ ఈ మూల చెదిరిపోతే ఇక్కడ చేసి.
ఓకే. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ పోలీసులు ఈ స్తూపాన్ని కట్టిన తర్వాత నక్సల్స్ ఈ స్తూపాన్ని ఇక్కడ కట్టకూడదు, అంత బూటకం అనే ఒక రీతిలో ఇక్కడ మందు పాత్ర అంటే బాంబు పెట్టేసి దీన్ని పేల్చే ప్రయత్నం చేసారు అనమాట. అయితే ఈ మూల ఒకటి పాడైపోయింది, మళ్ళీ దీన్ని కట్టినట్టున్నారు. సో ఇది వెలిశాల గ్రామం అంటే చాలా ఒక విప్లవ భావాలకు పుట్టినిల్లుగా చెప్తారు. ఈ వెలిశాల గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఇగో ఇది శాంతి స్తూపం. ఇలాంటి శాంతి స్తూపాలు చాలా అరుదుగా పెడతా ఉంటారు. అంటే పోలీసులు ఈ గ్రామస్తులను మొత్తం, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ నక్సలైట్లుగా భావించి యూత్, ఒక యువకుడు ఎవరు కనపడ్డా చితకబాదడం, బాదడం, స్టేషన్లో తీసుకుపోవడం, అరెస్ట్ చేయడం, జైలు వేయడం, అలాంటివి చాలా చేసారు అనమాట. సో ఇది పరిస్థితి.